Hi friends, welcome back our channel. నేను మీ హిమ. ఈ వీడియోలోకి వెళితే టీవీఎస్ షోరూమ్ చూపిస్తున్నాను ఎందుకు అనుకుంటున్నారు కదూ.
ఈ వీడియో ప్రమోషన్ వీడియో అసలే కాదు, పూర్తి వీడియోని చూడండి. ఇప్పుడు నేను ఉన్న షోరూమ్ చౌటుప్పల్ టీవీఎస్ షోరూమ్ నుండి ఈ వీడియో ఎలా జరిగింది, ఏం చేశాను ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూసేయండి. టీవీఎస్ షోరూంలోకి రాగానే చక్కగా అందరూ రిసీవ్ చేసుకొని విసుగు అనేది లేకుండా
మనకు కావాల్సిన డీటెయిల్స్ ఇస్తారు.
షోరూంలో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరూ మేనేజర్ దగ్గర నుంచి చక్కగా సమాధానాలు
తో సహకరించారు. ఫ్రెండ్లీ నేచర్తో కలిగి ఉంటారు. కనీసం నేను షోరూమ్కి వెళ్తున్నా వస్తున్నా అని తెలియచేయకుండా సడన్గా వెళ్ళటం జరిగింది. ఆ సమయానికి నేను తీసుకోవాలి అనుకున్న ఎంటార్క్ సూపర్ స్క్వైడ్ వెహికల్ లేదు. నన్ను నిరాశపడనీక వాళ్ళకి ఉన్న సర్కిల్లో కొన్ని గంటల సమయం కావాలని అడిగి నాకు కావాల్సిన బండిని కావాల్సిన టైంకి చాలా గ్రాండ్గా డెలివరీ షోరూమ్ స్టాఫ్ వాళ్ళు ఇచ్చారు. నేను ఈ షోరూంలో ఉన్నంత టైం బయట వాళ్ళతో ఉన్నాను అనే ఫీలింగ్ రాలేదు నాకు. అందరూ మనకు తెలిసిన వాళ్ళే, ఫ్రెండ్స్ అనే టైప్లోనే అనిపించింది. అందుకే మరీ మరీ చెప్తున్నాను, మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే విజిట్ చేయండి, మీకు నచ్చితే చూడండి. Thank you Sai Spoorthi T V S. Thank you T V S showroom staff Hima తరఫు నుంచి. వెహికల్ డెలివరీ ఇచ్చేసారు, వెళ్ళిపోతున్నా అనుకొని వెళ్ళిపోమాకండి, తొందరపడి ఇంకా ఉంది, చూస్తూనే ఉండండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కలిసి నాకు ఒక లైక్ ఇవ్వండి. ఇంకా వెహికల్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఇక్కడే ఉన్నావేంటి హిమా అనుకుంటున్నారా? ఇంకా నాకు డెలివరీ ఇచ్చిన తర్వాత కూడా వెహికల్ని ఇంకొంచెం టైం నేను ఉన్నాను. ఇలా స్వీట్స్ తెప్పించి ఇవ్వాలి అనిపించింది నా ఆనందం కోసం. ఇది అందరికీ స్వీట్ని ఇచ్చి నోరు తీపి చేయాలి అని ఇవ్వాలి అనిపించింది. వాళ్ళు ఉన్న తీరు అలా అనిపించింది అనమాట.
ఓకే, అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఉండండి, ఇంకా ఉంది, చూస్తూ ఉండండి. ఏం చేశాను, బండి తీసుకొని ఎక్కడికి వెళ్ళాను అనేది ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది.
ఇంకొక విషయం చెప్పటం మర్చిపోయాను. బండితోటి హెల్మెట్ ఇచ్చారు, కింద మ్యాట్ ఇచ్చారు, మళ్ళీ బాడీ కవర్ బండికి ఇచ్చారనమాట.
చూస్తూనే ఉండండి ఇంకా ఏం చేశానో. నేను తీసుకున్న వెహికల్ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్ రూపంలో తెలియచేయండి, నేను కరెక్ట్ వెహికల్ తీసుకున్నానా లేదా అనేది. ఇంకొకటి ఏంటంటే వెహికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే కొంచెం టైం పట్టుతుంది. ఏంటంటే నేను యూస్ చేసేదాన్ని బట్టి ఎలా ఉంది ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో చూసేసేయండి. నాకు వెహికల్ షోరూంలో నుంచి బయటకు తీసిచ్చారు. ఇంకా నేను స్టార్ట్ అయ్యి వెహికల్ తోటి ఇచ్చిన హెల్మెట్ని ధరించి వెళ్ళిపోతున్నాను. అప్పుడే అయిపోలేదు, చూస్తూ ఉండండి. ఏంటి ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? జడల రామలింగేశ్వర స్వామి పార్వతీ అమ్మవారి దగ్గర నేను పూజ చేయించుకున్నాను. బండికి నేను దర్శనం చేసుకున్నాను. ఇలాగా ఫస్ట్ అయితే మనం ఒక టోకెన్ తీసుకున్న తర్వాత ఇక్కడ వీళ్ళు వచ్చి బండిని ఇలాగా గంధంతో కుంకుమతో అలంకరిస్తారు. ఆ తర్వాత పూజారి గారు వస్తారనమాట. ఇలా అలంకరించిన తర్వాత ఏం చేశాను అనేది చూడండి. లాస్ట్ టైం నేను జడల రామలింగేశ్వర స్వామి దగ్గర టూ డేస్ ఉన్నాను. కానీ పార్వతీ అమ్మ ఆలయం కింద ఉందన్నమాట. వెళ్ళేటప్పుడు వెళ్ళలేదు, పోయే మళ్ళీ ఇంటికి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇంకా మెయిన్ టెంపుల్ని కూడా దర్శనం చేసుకోలేదు ఆ రోజు. అర్జెంట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాను రావటం అర్జెన్సీ మీద. అప్పుడు చూడలేనిది ఇప్పుడు వెహికల్తో చెరువుగట్టు టెంపుల్ అంటారు. మన ఛానల్లో జడల రామలింగేశ్వర స్వామి చెరువుగట్టు అని ఒక వీడియో ఉంటుంది, దాన్ని ఒకసారి చూడండి.
అమ్మవారి దర్శనం జడల రామలింగేశ్వర స్వామి పెరుగుతూ ఉంటారని చెప్పుకొస్తారు. శివలింగాన్ని నేను దర్శనం చేసుకోవటం జరిగింది. చూస్తూనే ఉండండి ఎలా పూజ జరిగింది, vehicle pooja ఎలా చేశారు అనేది మీకు తెలుస్తుంది. ఆమె ఫీమేల్ అయినా కూడా ఎంత చక్కగా అలంకరించారో చూశారు కదా, చాలా మంచిగా అనిపించింది. దీనికి ఒక ప్రాక్టీస్ ఉండాలి, మనం చేయలేం, మనకు రాదు కూడా. అంటే చేస్తూ ఉంటే ప్రాక్టీస్ చేస్తూ వస్తుంది. ఇంకపోతే పూజ కోసం తీసుకొచ్చిన పువ్వులు కానీ ఇంకా అన్నీ కట్టడం జరుగుతుంది. గవ్వలు, నిమ్మకాయలు అలా కడుతున్నారు. నేను వెళ్ళిన రోజు చాలా వెహికల్స్ ఉన్నాయి, కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది. వెళ్ళాయి వెళ్తున్నాయి, వచ్చేవి వస్తున్నాయి అన్నమాట. ఇంకా అట్లాగా ఎప్పుడూ ఉంటూనే ఉంటుంటాయి. ఇక్కడ పూజ ఎక్కువగా చేయిస్తారు వెహికల్స్కి అమ్మవారి దగ్గర. దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాము పూజ కోసం అనుకున్నాను. కానీ ఎందుకో ఏమో ఇంత లాంగ్ వచ్చేసి పూజ చేయించాలి అనిపించింది. మొదటి పూజ అనేది ఇక్కడ చేయించాలి అని నా మైండ్కి, నా మనసుకి అనిపించింది. అందుకే రిస్క్ అనుకోకుండా ఇంత లాంగ్ వచ్చి చేయిస్తున్నాను. వెహికల్ని అలంకరించిన తర్వాత పంతులు గారి కోసం వెయిట్ చేస్తున్నాను.
కవిం కవీనాముపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ బ్రాహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సే దసాదనం. ముందు జరగండి. శ్రీమన్మహాగణాధిపతే నమః. శ్రీమన్మహాదేవి శతాంగర్యాతుస్వనామరూపాభ్యాం వందే విష్ణుం భౌరం సర్వలోకైకనాథం మనోజం మారుతాతులవేగం జితేంద్రం బుద్ధిమతామరుష్టమాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరస నమామి. శ్రీమన్మహాదేవతాభ్యమ యాతుస్వనామరూప దేవతాభ్య నమః. గోత్రమమ్మ శేషాయ గోత్రభస్య పేరు సహా కుటుంబస్య ఫస్ట్ పసుపు అమ్మ చేతోడు చల్లాలి.
పసుపు సహా కుటుంబానం క్షేమస్థైర్య ధైర్య వీర విజయాభ్యాయువార్గ్య కింది వరకు ఐశ్వర్య ఉద్దరస్తు. ఆ నిమ్మకాయలు నల్లదరండి. ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరస్తు. శ్రీమన్ మహాదేవి సదాంగర్యాతస్వనామరూప దేవతా బ్రహ్మ ఈశ్వరీకం సర్వభూతానాం. శ్రీమన్ మహాదేవి సదాంగర్యాతస్వనామరూపాభ్యాం విద్మాక్షత్రయవాయ మహాయాతస్వనామరూప దేవి సదాంకర బుద్ధిల్లే దేవి సదాంకరయాతస్వనామరూప దేవి సదాంకర మహాదేవతాభ్యాం యాతస్వనామరూప దేవి సదాంకర దేవతాభ్యమః పిల్లల పసుపు కుంకుమార్చన సమర్పయామి. రూపోయం ప్రతికూలత రూపోయం ప్రతికూలత దేవత రైట్. రూపదీపానంతర దేవతాభ్యాం యాతస్వనామరూప దేవతాభ్యమః రూపాగ్రాపయామి. శ్రీమన్ మహాదేవి సుధాంతర్యాతస్వనామరూప దేవి సుధాంతర అమ్మవారి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థిదారికే శరణ్యే త్ర్యంబకే దేవి సైడ్ మీద నారాయణీ నమోస్తుతే. శ్రీ సర్వభూతానాం దేవి సదాంతర్యాతస్వనామరూప దేవి రామలింగేశ్వర స్వామి వారి దేవతాభ్యాతస్వనామ రూపాభ్యాం మహాదేవి సదాంతర్యాతస్వనామరూప దేవతాభ్యమః కించ జగత్సర్వం దేవి సదాంతర్యాతస్వనామరూపాభ్యాం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. కుంకుమ అంటించండి. దీనికైనా ప్రసాదమేనా? మహాదేవాయ నమః. యాతస్వనామ ఓం ప్రాణయ స్వహ మపాయ స్వహ నారాయణ స్వహ మానవ స్వహ మధ్య మధ్య నారికేళ మహానివేదనం సమర్పయామి. శ్రీమన్మహాదేవి సదాంకరయాతస్వనామరూప దేవతాభ్యమః యాతస్వనామరూప దేవి సదాంకర దేవతాభ్యమిక్షుగోత్రాంగ దేవి సదాంకర శ్రీమన్మహాదేవతాభ్యం యాతస్వనామరూపాభ్యాం హిరణ్యవర్ణాం సామ్రాజ్యం కవిరాజం చ దేవతాభ్యం యాతస్వనామరూప దేవి సదాంకర లక్ష్మీ రాష్ట్రత్మకే దేవతాభ్యం యాతస్వనామరూప దేవి శతాంకుర దేవతాభ్యనమయాతస్వనామరూప దేవి నిత్య మంగళాని భవంతో బృహంతో. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. పిల్లలు పక్కన కొట్టండి కాయ రెండు ముక్కలైతే ఇల్లు ఎత్తేదు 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 చూపిస్తాను ఇలా కొట్టండి. మహాదేవతాభ్యమయాతస్వనామరూప దేవాయ నమః. యాతస్వనామరూప దేవి సదాంకర భూష్మాండం ఎడమ చేతి కుడికి కుడి చేతి ఎడమ ఆపోజిట్. ఫస్ట్ పసుపు చల్లండి, తర్వాత కుంకుమ. శ్రీమన్ మహాదేవతాభ్రమయాతస్వనామరూపాభ్యాం భూష్మాండంబరే దేవతాభ్రమయాతస్వనామరూప దేవి భూతపిశాచ శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి ఆనకూలత ప్రసాద సిద్ధిరస్తు. దండం పెట్టుకొని కుడి చేతి ముక్కు మూడు సార్లు ఆత్మ. యాని కాని చ పాపాని జన్మాంత కృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపాత్మ పాపకర్మ హైమాకుర శరణాగత శ్రీ పార్వతీ సమేత చరణ రామలింగేశ్వర స్వామి వారి దేవతాభ్య నమః. మనస్ఫూర్తి నమస్కారం కరిష్యే. మణిమిదలి శతమానం భవతి శతాయ పురుషాయ సేవేంద్రే ప్రతిష్టతి.
ఇచ్చినావు, చిట్టేసిన. ఇంకేమైనా ఉన్నాయా కట్టేయాలా? నిమ్మకాయ కాయల కింద పెట్టుకో. కొబ్బరి చిప్పలు ఎందుకు మళ్ళీ? రానియండి ఇక, రానియండి, అలానే రానియండి. అదే అటు పెట్టుకో నెంబర్లు నాలుగు కాయల కింద నాలుగు నిమ్మకాయలు పెట్టు.
ఈ విధంగా నా బండికి పూజ కంప్లీట్ చేశాను. ఇంకా అమ్మవారి దర్శనానికి వెళ్ళాలన్నమాట. రండి, మీరు కూడా నాతో పాటు దర్శనం చేసుకోండి. ఇంకా నా బ్యాగు, చెప్పులు అవి వేసుకొని మళ్ళీ బండి దగ్గర పెట్టుకొని బండిని ఒక దగ్గర సేఫ్గా పార్కింగ్ పెట్టి లోపలికి వెళ్ళాను. నేను వెళ్ళిన టైంకి చాలా చక్కగా దర్శనం జరిగింది. నాకు సో హ్యాపీ. నాకు వీడియో తీసే ఆలోచన రాలేదు. నేను వచ్చింది ఈ vehicle pooja కోసం కదా, షూట్ కోసం కాదు కదా అన్నట్టుగా తీసుకున్నాను. కొంచెం సేపు పంతులు గారి కోసం వెయిటింగ్ జరిగింది. ఆ టైంలో నాకు ఐడియా వచ్చింది, నా సబ్స్క్రైబర్స్కి దర్శనం ఈ విధంగా చూపిస్తే దర్శనం చేసుకుంటారు అని. అందుకే ఈ వీడియో. ఈ ఆలయం వాతావరణం చాలా బాగుంటుంది, చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. ఇంకో కొత్త వీడియోతో మీ హిమ.